హాయ్ అండి, నేను ఈరోజు అయితే ఇది ఇడ్లీ వేసానండి. ఇప్పుడు పొద్దున్న వేస్తే ఇంకా 4 ఇడ్లీ అయితే మిగిలిపోని, ఇవి ఎందుకు వేస్ట్ చేయడం అని అదేదో సినిమాలో, ఏం సినిమా అది, సూర్యవంశం, ఆ సినిమాలో చూసారా మీనా ఇడ్లీ ఉప్మా చేసింది, మొత్తం స్మాష్ కింద చేసి ఉప్మా చేసింది కదా. ఇప్పుడు నేను మీనానే కాదు, మా ఆయన వెంకటేశు కాదు, కానీ నేను ఉప్మా చేస్తాను, నా స్టైల్లో నాకు వచ్చినట్టు చేస్తాను చూడండి. ఇడ్లీ ఉప్మా చూడండి. ఇలాగైతే మొత్తం మొత్తం స్మాష్ అయితే చేసేస్తున్నాను. ఇలాగ తాలింపులు, జీలకర్ర చక్కగా అన్నీ వేసుకుని చేసుకోవచ్చు. కరివేపాకు, దీనికి స్పెషల్ కరివేపాకు, ఎండుమిరపకాయ, తాలింపులు ఆవాలు ఉంటే మరీ టేస్ట్గా ఉంటుందండి. నేనైతే తాలింపులు రెడీ చేసుకుంటాను. అయితే పోయిందండి, అది కొంచెం తీలగల అంటే అది ఏంటది వదిలేసింది, పోయింది. ఇప్పుడు నాకు ఇదే అగ్గిలేటండి. తెమ్మంటే మా ఆయన గారిని ఇదిగో తెస్తాను అదిగో తెస్తానని రోజులు గడిపేస్తున్నారు తప్ప తీసుకొస్తారు. నేను ఎప్పుడు కొయ్యలగూడెమో ఇంకా దేవరపల్లి వెళ్ళినప్పుడు అయితే తీసుకురావాలి. అగ్గిపెట్టె లేకపోతే చాలా యాతనండి ఆడవాళ్ళకి, ఎందుకంటే అంతమానం ఇంకా మన గ్యాస్ కాడే కదా పని, అందు గురించి అగ్గిపుల్ల రోజుకొచ్చి ఒక పెట్టె అయిపోద్ది. అదే చెప్తున్నాను, కొంచెం వెళ్ళండి, వెళ్ళినప్పుడు తీసుకురండి అంటే ఇదిగో వెళ్తాను అదిగో వెళ్తాను అంటారు కానీ తెత్తలేదు ఆయన. ఇదిగో అంటే తాలింపులు అయితే రెడీ చేసేసుకున్నాను. ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఇంకా చూసారా ఇది నూనె. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకోరు కానీ నేను వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం అరుగుదలకు వచ్చి బాగుంటుంది. ప్రతి దాంట్లో మనం జీలకర్ర చారులు అయితే వాము గట్ట వేసుకుంటే మరీ టేస్ట్ బాగుంటుంది. నేను ఎంత ఏమి కొద్దిగా వేసానన్న పేరుకి వేస్తాను అంతే. కొంచెం పసుపు రవ్వ వేసుకుంటాను. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
చూసారా తాలింపులు. టేస్ట్ చారుకి పప్పు చారులకి ఎంత తాలింపు ఇంపార్టెంటో దీనికి కూడా మనకి తాలింపులోనే ఉందండి. నాకు కరివేపాకు నేను ఇష్టంగా తింటాను, అందుకే ఎక్కువ వేసుకుంటున్నాను. తల్లి.
చెప్పమ్మా.
సారీ. ఇంకా తాలింపు వేగాలండి. తాలింపు వేగితేనే దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇదిగోండి తాలింపు అయితే వేగిపోయింది. ఇదైతే వేసేద్దాం మనం. చూసారా ఎలాగుందో తడి పొడిగా. కొంచెం పైన నూనె వేసుకుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. పసుపు తక్కువ వేసానండి. ఉండమ్మా దగ్గర. చూసారా ఎలా వచ్చిందో. కొద్దిగా నూనె వేస్తానండి పైన, టేస్ట్ బాగుంటుంది. మనకి ఎప్పుడైనా ఖాళీ టైంలో కట్టా సింపుల్గా ఇడ్లీ మిగిలిపోతాయి కదా, వేస్ట్గా పాడేయడం ఎందుకని ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే చేసేస్తాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇదైతే ఇడ్లీలు స్మాష్ చేసి ఉప్మా కింద రెడీ చేసేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చింది అసలు. టేస్ట్ చూపిస్తుంది చెప్తాను మీకు కూడా. ఉందమ్మ చిల్లలు రమ్మని తల్లి.
వద్దు.
దీనికి ఎండుమిరపకాయ తాలింపులు. బాగుంది, సూపర్గా ఉంది. దా చిన్ని దానిమ్మకి అక్కడ పెట్టు. కారిపోతుందా? ఎలా ఉందమ్మా?
బాగుందమ్మా.
చూసారా ఎంత బాగుందంటే ఉప్మా. ఇడ్లీలు వేస్ట్ చేయడం ఎందుకని ఇంక ఇలా చేశాను.
సూపర్ ఉందమ్మా. సూపర్ ఉందమ్మా.
దానిమ్మకాయ చూడండి ఎలా వలుస్తుందో పావని తల్లి. తొక్క అంతా మొత్తం పైన చెక్కేసింది, దీని మీద పెట్టింది.
చాకు తోటి మొత్తం చెక్కేసాం ఇది క్లీన్ చేయి.
అవునమ్మా, చట్నీలు.
నాలుగు పలుకులు కోయొచ్చు కదా.
అలా కుదరదు.
అలా వద్దని ఇది ఇలా అయితే చెక్కింది. చూసారా, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇది ఇడ్లీతో ఉప్మా చేసాను, పిల్లలు కూడా పెట్టాను, చాలా టేస్ట్గా బాగుందంట. ఇంకా మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పండి అమ్మా.
బాయ్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. బాయ్. మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేయండి ఫ్రెండ్స్. Bye friends.